Masula Fest twenty twenty-five, June sixth, seventh, eighth, Manginapudi Beach, Machilipatnam, Gateway of Amaravati.
దేవుడు మనిషిని ఇక్కడ పెట్టు. తప్పకుండా సక్సెస్ అవుద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఏదైనా చిన్న ప్రాబ్లం ఉన్నా కూడా మనం ఇక్కడికి వచ్చి డాక్టర్కి వచ్చేసి టెస్ట్ చేసుకొని దాని ఎక్విప్మెంట్స్ కూడా, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ కూడా తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా అనిల్ కుమార్ గారికి మనస్ఫూర్తిగా నా అభినందనలు, బెస్ట్ విషెస్ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
Dineni Anil Kumar. నేను ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్‌ని. ఆహ్, నాకు పది సంవత్సరాలు అనుభవం ఉంది. ఆహ్, ఆడియాలజిస్ట్ అంటే చెవు పరీక్ష చేయడం. దానికి సంబంధించిన ప్రాబ్లానికి చెవు మిషన్ అవసరమైతే చెవు మిషన్ కూడా ఇవ్వబడును. అవి చెవు మిషన్‌లు ఇప్పుడు ప్ర ప్రప ప్రస్తుతం అన్ని టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. బ్లూటూత్ కలిగినవి అంటే బ్లూటూత్ ఆప్షన్స్ ఉన్నవి, చెవులో కనిపించకుండా ఉండేవి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగిపోయింది కాబట్టి ఎవరికైనా ప్రాబ్లమ్ ఉంటే వచ్చి ఉచితంగా పరీక్ష చేయించుకొని మీకు అవసరమైన చిన్న కనిపించని అతి క కనిపించని మిషన్‌లు కూడా మీకు లభించును. దాన్ని బట్టి ఆ ఫెసిలిటీని పొందండి. లేదు నాకు ఫోన్ లాగా ఆండ్రా బ్లూటూత్ లాగా వాడాలనుకుంటే బ్లూటూత్ లాగా పనిచేసే హియరింగ్ ఎయిడ్స్ కూడా ఉన్నాయి. మీ ఫోన్ని డైరెక్ట్ బ్లూటూత్‌లో కూడా కనెక్ట్ చేసుకొని కూడా వాడుకోవచ్చు. ఇది ఆ ఇది ఆడియాలజిస్ట్‌గా మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా వచ్చి ఫ్రీగా పరీక్ష చేపించుకోండి. ఓకే. రెండోది స్పీచ్ థెరపిస్ట్. ఎవరికైనా మాటకు సంబంధించిన ప్రాబ్లమ్స్ అనగా నత్తి మా మాట్లాడడం, ఆహ్, స్వరపేటికలో అంటే కొద్దిగా మాట స్పష్టంగా రావడం, ప్రీతి వాయిస్ అంటే గాలిగా మాట్లాడడం, లేదంటే అబ్బాయి అమ్మాయిలాగా మాట్లాడడం, ఇటువంటి సమస్యలు ఏ ఉన్నా, లేదు పక్షవాతం కానీ, స్ట్రోక్ కానీ, ఎటువంటి సమస్యలైనా వచ్చి మాట పడిపోయినా కూడా దానికి కూడా థెరపీ ఇప్పించబడు ఇస్తుంది. మీ పిల్లలు మీ తన వయసు తగ్గట్టు మాట్లాడకపోయినా కూడా వచ్చి ఆ అబ్బాయి యొక్క వయసు తరహాలో మాట్లాడుతున్నా లేదంటే ఎగ్జాంపుల్ బాబు వయసు ఐదు సంవత్సరాలు, బాబు మాట్లాడే వయసు కూడా అదే రకంగా ఉందా లేదంటే ఐదు సంవత్సరాల పిల్లవాడిలాగా మాట్లాడుతున్నాడా, రెండు సంవత్సరాల పిల్లవాడిలాగా మాట్లాడుతున్నా, వచ్చి పరీక్ష చేయించుకోండి. ప్రాబ్లం లేదు అంటే ఎవరు అంతా బాగానే ఉంటుంది. ఏమైనా ప్రాబ్లం ఉందంటే దాని తగ్గట్టు పరిష్కారం కోసం చూడండి. ఓకేనా?
సార్ కొంచెం చెయ్యి మేడం గారు.
అవును, అవునా ఎవరమ్మా
నాయుడు.
ఏ నాయుడు?
ఓబయ్య.
పొద్దున్నే ఆయన కూర్చునేటప్పుడు దేవుడు చూస్తారు.